రేపు కేసు గీసు శక్తి
నేను ఆ చేయకూడదు, వాడు ఫోన్ చేసి ఇద్దరు మాట్లాడుకుంటే ఎలక్షన్ మీ చేత వచ్చేది మాది. ఇప్పుడు అంటే మీ చేత వచ్చేది కాదు కదా.
కానీ నువ్వు చెప్పు ఉందా
కానీ కానీ మీరు మాట్లాడు.
నన్ను చూస్తే చూసేవాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణం నందు మాజీ శాసనసభ్యులు, కాబోయే శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఏదైతే గూడూరు మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే ఎంపీడీఓ గారికి పెన్షన్స్ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వాలంటీర్లు ఎవరు పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి చెప్పిన కారణంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీన్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టడం చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కమిషను వాలంటీర్లు వచ్చి మళ్ళా ఓటర్స్ని ప్రభావితం చేసే అవకాశం ఉన్నందువలన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాలంటీర్లు పెన్షన్స్ ఇవ్వకూడదని చెప్పి తెలియజేశారు. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఎంత సిగ్గు లజ్జ లేకుండా ఎలా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాలంటీర్లు ఆపేశారు, అవ్వదాతలకి అందుకే పెన్షన్ ఇంటికి రావట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ఇది చాలా హేయమైన చర్య. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు సచివాలయంలో ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాదాపు పది నుంచి పదిహేను మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే ఆస్కారం ఉంది. వాలంటీర్ల వల్లే పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దీని గురించే మేము ఈరోజు అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎందువల్ల అంటే ఈరోజు ఏదైతే ఒకటి పది మంది పదిహేను మంది ఉన్న సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి ఇంటికి పెన్షన్స్ ఇప్పించండి అని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు అధికారులకి పెన్షన్ వినతి పత్రం ఇవ్వడం జరిగిందని చెప్పి కోరుకున్నాం.
నమస్కారం. ఈరోజు మాజీ శాసనసభ్యులు గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన సునీల్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మున్సిపల్ ఆఫీస్కి మరియు ఎంపీడీఓ ఆఫీస్కి పోయి పెన్షన్ల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వాలంటీర్లని ఈసీ ఎలక్షన్ నిబంధనల ప్రకారం వాళ్ళు వైసీపీ కార్యకర్తలే, అందువల్ల ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టి ఉద్యోగస్తుల్ని అంటే సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇవ్వమని చెప్పింది. కానీ ఇప్పటికి కూడా డబ్బులు అకౌంట్లలో అంటే బ్యాంకులో కూడా ప్రభుత్వం వేయకుండా కావాలని ఏందో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆపారు అని చెప్పి ఒక గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది, మనం చెప్తే ఆపే పరిస్థితి ఏముందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మీ మీరు కావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద, తెలుగుదేశం మీద ఏదో ఒక నిబంధన, ఏదో ఒక నిందేసి మీరు దాన్ని ఓట్ల విష ఓట్ల రూపంలో మార్చుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి ఇటువంటి దుష్ట చర్యలకి పాల్పడుతున్నారు. అంతేకాకుండా ఇంకా తొందరగా ఇవ్వాలని, ప్రజలను ఇబ్బంది పెట్టుకొని తొందరగా ఇవ్వాలని, అలాగే సచివాలయం సిబ్బంది ద్వారా ఖచ్చితంగా ఇళ్ళకు పోయి ఏంటంటే మళ్ళీ ఇంకొక విషయం చెప్తూ ఉన్నారు, వాళ్ళే వచ్చి మన సచివాలయంలో తీసుకోవాలని. ముస్లిం వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, మన వికలాంగులు ఉంటారు, వాళ్ళు వచ్చి ఇళ్ళకి వచ్చే ఆఫీసుకు పోయే పరిస్థితి లేదు. అందువల్ల మీరే ప్రతి ఇంటికి పోయి మన సచివాలయం సిబ్బంది ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. రేపు దినమనగా ముసలి పెన్షన్లు కొరకు ఈరోజు కమిషనర్ గారికి టీడీపీ తరఫున మన మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆదేశాల వరకు పోయి కమిషనర్ గారికి మండల ఆఫీసర్ గారికి వినపం ఇచ్చేసి వచ్చినాము. కానీ పెన్షన్లు వారంటీలు అనేది పక్కన పెట్టారు. సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో ఆఫీసులు పది మంది తొమ్మిది మంది ఉన్నారు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో మున్సిపాలిటీ తరఫున ఆఫీసులు వచ్చి ఒక రోజు రెండు రోజులు రెండు వందల యాభై పెన్షన్లు ఇచ్చారు. ఈరోజు తొమ్మిది మంది పెట్టుకొని టౌన్ మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి? పది మందికి మున్సిపల్ స్టాఫ్ ఉన్నారు, సచివాలయం స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు తీసుకొని ఇంటింటికి డోర్ డోర్ డెలివరీ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.
అల్లుడు వరుస అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో పెన్షన్లు ఇంటింటికి పోయి వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు. ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు వాలంటీర్లు ఇళ్ళకి పోయి పెన్షన్లు ఇవ్వకూడదని ఆదేశం ఇవ్వటం జరిగింది.
తమ్ముడు ఇంకోటి అడుగు, ఇంకోటి అడుగు.
అదేవిధంగా ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తామని చెప్పిన మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కనీసం రెండో తేదీ ఈరోజు కూడా బ్యాంకులో పెన్షన్ డబ్బులు పడలేదు. రేపు మూడో తేదీ ఇస్తాము అని ఆయన పేపర్లోనే పబ్లిసిటీ చేయడం కూడా జరిగింది. నేను చెప్పేది ఒకటే, మీరు శక్తి లేక పెన్షన్ డబ్బులు లేక మీరు ఆపుకొని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు డబ్బులు ఇవ్వద్దన్నారు మేము ఇళ్ళకి పోయి అని ఆ బురద మా మీద చల్లుతున్నారు.
కాదు, ఆగిపోయింది. ఇంక ఇది కూడా
అది ముమ్మాటికి కరెక్ట్ కాదు. మేము చెప్పేది అంటే మూడో తేదీ ఇచ్చినా, మీరు ఐదో తేదీ ఇచ్చినా, ఎప్పుడు పెన్షన్లు ఇచ్చినా సచివాలయం తరఫున గతంలో మాదిరిగానే మీ ఇళ్ళగా పోయి ముస్లిం ముత్తలకి అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇళ్ళ కాడికి పోయి మీరు పెన్షన్ ఇవ్వాల్సిందిగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నికల ప్రక్రియలో వాళ్ళ ఓట్లు అడుక్కోవడం మానేసి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాన్ని సుదీర్ఘంగా చేపట్టడం జరిగింది.
పని చేస్తుంది ఫోన్ బాగానే. స్పీకరు ఇది మార్చేయచ్చు కదా,
ఎన్నికల కమిషను ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారు ఎటువంటి యాక్టివిటీస్లో పాల్గొనకూడదు, వాళ్ళు ఈ నెల నుంచి కూడా కనీసం పెన్షన్లు కూడా ఇవ్వకూడదని చెప్పని ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
నువ్వు చెప్పాలి. స్పీకర్ పోయింది, మార్చాలి.
అయితే దీంట్లో ఎన్నికల కమిషన్కు ఒక పరమార్థం ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక మీటింగ్స్లో అటు విజయసాయి రెడ్డి గారు అయితేమి, అటు ఆవంతి శ్రీనివాస్ గారు అయితేమి, ఇంకా అనేక మంది ఇక్కడున్న వాలంటీర్లు, రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు నూటికి తొంభై మంది మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అని చెప్పని వాళ్ళు ధారాళంగా ప్రకటించడం జరిగింది.
అన్నా వస్తాను, ఇలియాస్ దగ్గర వచ్చేస్తాను. ఈరోజు ఉండాలి అందుబాటులో, అందుబాటులో ఉన్నా వస్తా. రెండు గంటలు అయితే పిల్లకాయలు ఇంట్లోనే ఉన్నారా?
అయితే ఎన్నికల ప్రక్రియలో వీళ్ళు భాగస్వాములు కాకూడదు, వీళ్ళని ఈ నెల రోజుల పాటు పక్కన ఉంచాలని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇస్తే దాంట్లో భాగంగానే వాళ్ళు పెన్షన్ ఇవ్వకూడదని చెప్పని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని ఏదో పోవద్దన్నారని, వాళ్ళని పక్కన పెట్టారని, అవ్వాతాతలకి దూరం చేశారని, దానివల్ల పెన్షన్ ప్రక్రియ ఆగిపోయిందని ఒక భారీ గ్లోబల్ ప్రచారానికి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఓకే అన్న.
అయితే వాస్తవానికి పోతే మార్చి నెల ఇరవై ఎనిమిదో తేదీ సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ గోడపత్రిక అయినటువంటి సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ రాశారు. ఏప్రిల్ నెలలో ఇచ్చే పెన్షన్లు మా ఏప్రిల్ మూడో తేదీ పైన ఇవ్వడం జరుగుతుంది, దాంట్లో కొన్ని బ్యాంకులు ట్రాన్సాక్షన్లు, నిధులు కొరత, ఈ విధంగా ఇటువంటివన్నీ ఉన్నాయి, కాబట్టి ఏ మూడో తేదీ మేము పెన్షన్లు ఇస్తామని చెప్పని ఆయన వాళ్ళ యొక్క సాక్షి పత్రికలో ఒక ఆర్టికల్ రాయడం జరిగింది.
దీన్ని కప్పిపుచ్చుకున్న దానికోసంగా రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి కనీసం పెన్షన్లు ఇచ్చేదానికి కూడా నిధులు లేకుండా చేసుకుని వాటిని కప్పిపుచ్చుకున్న దానికోసంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్లు ఇంటింటికి ఇవ్వద్దన్నారు. ఒకటో తేదీ మా వాలంటీర్ వ్యవస్థని ముందుకు పోనీయలేదు, దానివల్ల పెన్షన్లు ఇవ్వడం ఆగిపోయిందని చెప్పడం అనేది ఇంతకంటే సిగ్గుచేటని విషయం లేదు. ఏ అవకాశం దొరికినా అక్కడ గత ఎన్నికలప్పుడు వాళ్ళ యొక్క చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు చనిపోతే దాన్ని ఎన్నికల ప్రచారంగా అస్త్రంగా ఉపయోగించుకున్నారు. కోడికత్తి డ్రామా ఆడి దాన్ని ఎన్నికల ప్రచార అస్త్రంగా మా వాడుకున్నారు. అదేవిధంగా మొన్నెవరో ఒక అమ్మాయి చనిపోతే దాన్ని టీడీపీ వాళ్ళని ఎత్తున రుద్ది దాన్ని వెనుకల ప్రచారంగా వాడుకునే ప్రయత్నం చేస్తే అది బెడిసి కొట్టి ఇంట్లో కూర్చున్నారు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను మా మీదకి మేము అడ్డుకున్నామని చెప్పి మా మీద రుద్ది దాన్ని మళ్ళా మా నెత్తిన రుద్దాలని ప్రయత్నం చేయడం సిగ్గుచేటని విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షా యాభై వేల పైచిలకు సచివాలయం సిబ్బంది ఉన్నారు. ప్రతి సచివాలయంలో కూడా పది మంది నుంచి పదిహేను మంది వరకు సచివాలయాల్లో పనిచేస్తున్నారు. గ్రామాల్లో అయితే ప్రతి గ్రామానికి ఒక పంచాయతీ కార్యదర్శి ఉన్నాడు. వీళ్ళ ద్వారా పెన్షన్లు వెంటనే ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు పట్టణ కమిటీ అధ్యక్షుడు పులుగు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్ర యొక్క ఆదేశాల మేరకు గూడూరు పురపాలక సంఘ కార్యాలయంలోను, అదేవిధంగా మండల డెవలప్మెంట్ కార్యాలయంలోను ఇటు మేనేజర్ గారికి అక్కడ ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చి పెన్షన్లు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇంకైనా ఆలోచించుకోవాలా, మీరు చేసే అబద్ధాల ప్రచారాల్ని ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. బాబాయ్ హత్యకాండ నుంచి వాలంటీర్ వ్యవస్థ మీ రాష్ట్ర సమావేశాల దాకా కూడా ప్రజలు గమనిస్తున్నారు.
హలో అన్నా.
వాలంటీర్ని మీకు పావులుగా ఉపయోగించుకొని వారిని అడ్డం పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం మీకు జరగదు, జరగనీయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకైనా మీ యొక్క కుయుక్తులు ఆపి ఏదైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, సామాజిక పెన్షన్
హలో. అవునా? అదే మీటింగ్లో ఉన్నా, చేస్తా. అయిపోవచ్చిందిలే.
అన్నా
లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెప్పు.
పేపర్ వస్తుంది.